ప్రజలకు న్యాయం అందించే న్యాయవాదులు ఇవాళ రోడ్డు మీద ఎక్కి రిలే నిరాహార చేయడం, తెలంగాణ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు మిత్రులు కొండరెడ్డి గారు ఆధ్వర్యాన రంగారెడ్డి కోర్టు న్యాయవాదులు ఇవాళ తమ న్యాయమైన హక్కుల కొరకై రిలే నిరాహార చేస్తూ ఉన్నారు. మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో న్యాయవాదులకు కూడా అన్యాయం జరుగుతూ ఉండే, పోస్టింగ్స్ కూడా అన్యాయం జరుగుతూ ఉండే. కాబట్టి రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించిన న్యాయవాదులు 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నా కూడా ఇంకా ఆంధ్ర ప్రాంతం నుంచి వస్తున్న న్యాయవాదులకే కొన్ని నామినేటెడ్ పోస్టులు వచ్చుండడం బాధాకరం. ఇవాళ మొట్టమొదటి డిమాండు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకోవడం కీలక పాత్ర పోషించిన న్యాయవాదులు 10 నెలల నుంచి ఇక్కడ డిఓపిగా ఉన్న ఆఫీసరు ఈ టెన్యూర్ పీపీ నియామకాలలో కూడా అన్యాయం జరుగుతూ ఉంది. అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ కూడా మార్పు చేయాల్సిన అవసరం ఉంది. 41 CrPC అమలైనాక కూడా రాష్ట్ర ప్రభుత్వంలో ఇక్కడ అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా జ్యుడిషియరీ ఆఫీసర్స్కి ఉండాల్సిన అధికారాలని, న్యాయవాదులకు ఉన్న అధికారాలని కాల రాస్తూ పోలీస్ వాళ్ళకి అధికారాలు ఇస్తూ పోలీస్ వ్యవస్థ అంతా భ్రష్టుపట్టి అవినీతిలో కూరుకుపోయి ఉన్నప్పుడు బెయిల్ ఇచ్చే స్టేషన్ బెయిల్ అనే అధికారాన్ని కూడా పోలీసులకు ఇవ్వడం, దాంతో న్యాయవాదులకు అన్యాయం కాకుండా సామాన్య ప్రజలకు కూడా అన్యాయం జరుగుతూ ఉంటుంది. వాళ్ళ డిస్క్రిప్షన్ తోటి ఇది సరైనది కాదనే ఉద్దేశంతో న్యాయవాదులు పోరాటం చేస్తూ ఉన్నారు. వెను వెంటనే ముఖ్యమంత్రి గారు న్యాయశాఖ కూడా వారి ఆధ్వర్యం ఉంది కాబట్టి వారితో సమావేశం ఏర్పాటు చేపించి ఇక్కడున్న రిలే చేస్తున్న న్యాయవాదుల యొక్క న్యాయమైన కోరికల కొరకు, హక్కుల కొరకై పరిష్కరించడానికి ఒక న్యాయవాదిగా పరిష్కరించడానికి ఇక్కడ రావడం జరిగినది. ఈ డిమాండ్స్ని తీసుకెళ్లి ముఖ్యమంత్రితో సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళు కోరినట్టుగా నియామకాలు మార్పులు జరుగుతాయి. 41 CrPC మార్పు కొరకు తీసుకోవాల్సింది ఇక్కడ అది కేంద్ర ప్రభుత్వం ఉన్నా కూడా రాష్ట్రం చేయాల్సిన దానిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన పైన కూడా వెను వెంటనే అమలు చేపిస్తాం. అట్లా అటు అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ను కూడా దాన్ని మార్పు తీసుకొచ్చి గత ప్రభుత్వం ఉట్టి హామీలు ఇచ్చింది, 100 కోట్లు అన్నది ఉట్టి చేతులు చూపించింది. కానీ ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ప్రభుత్వం కూడా న్యాయవాదుల కొరకై పూర్తి స్థాయిలో రక్షణ కల్పిస్తూ వాళ్ళ ప్రాక్టీస్ కొరకు ప్లస్ జూనియర్లకు కూడా ప్రొటెక్షన్ ఇచ్చే ఏర్పాట్లు చేస్తారు.